pradeep ranganathan ఇప్పుడు తమిళనాట సెన్సేషనల్ స్టార్. కేవలం 2 సినిమాలతోనే తమిళ్లో మోస్ట్ క్రేజియెస్ట్ హీరోగా, మోస్ట్ ప్రామిసింగ్ హీరోగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్ల దృష్టిలో పడ్డాడు pradeep ranganathan. నీ సినిమాను చూసి ఏడ్చానయ్యా అంటూ ఏకంగా శంకర్ వంటి స్టార్ డైరెక్టర్ కూడా Dragon సినిమాను చూసి pradeep ranganathan గురించి ట్వీట్ చేశారంటే తమిళ్లో ఇతగాడి క్రేజ్ అన్నది ఇట్టే అర్థమైపోతుంది. అంతేకాదు, బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్ కూడా స్వయంగా తన వద్దకు పిలిపించుకుని మరీ Dragon సక్సెస్ గురించి అభినందించి ఓ క్రేజీ ఆఫర్ను కూడా ఇచ్చారంటే ఈ ప్రదీప్ రంగనాథన్కు మున్ముందు ఎలాంటి ప్రాజెక్టులు రాబోతున్నాయన్నది కూడా ఇట్టే అర్థం చేసుకోవచ్చు. తమిళ్లోనే కాదు, తెలుగులో కూడా ఈ ప్రదీప్ రంగనాథన్కు ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు. పట్టు బట్టి మరీ తెలుగులోనే మీతో మాట్లాడతానంటూ Dragon సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో pradeep ranganathan మాట్లాడిన స్పీచ్ అయితే తెలుగు సినీ అభిమానుల మనసును దోచుకుంది. అసలు ఎవరి pradeep ranganathan? బీటెక్ కుర్రాడు కాస్త దర్శకుడిగా ఎలా మారాడు? ముందు ఓ సీన్ను తీయి, నచ్చితే దర్శకుడివి నువ్వేనన్న హీరో ఎవరు? పిలిచి మరీ దర్శకుడిగా ఛాన్స్ ఇచ్చిందెవరు? Love Today సినిమాతో హీరోగా ఎందుకు మారారు? మాజీ ప్రేయసి గురించి మనోడు చెప్పిన మాటలేంటి? తెలుగులో మార్కెట్ను పెంచుకునేందుకు ఈ pradeep ranganathan చేస్తున్న తెలివైన పనేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. pradeep ranganathan పుట్టి పెరిగింది చెన్నైలోనే. 1993 సంవత్సరం జూలై 25వ తారీఖున pradeep ranganathan జన్మించాడు. అంటే ప్రస్తుతం ప్రదీప్ రంగనాథన్కు అక్షరాల 32 ఏళ్లన్నమాట. చెన్నైలోని డేవ్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేసిన ప్రదీప్ ఆ తర్వాత అదే విద్యా సంస్థకు చెందిన కాలేజీలో +2 వరకు చదివాడు. ఆ తర్వాత చెన్నైలోని Shri Sivasubramania Nadar college of engineering కాలేజీలో బీటెక్ చేరాడు. బీటెక్లో అయితే చేరాడులే కానీ అతని దృష్టి అంతా కథలు రాయడంపైనే ఉంది. కాలేజీలో ఏ ఫంక్షన్ జరిగినా మనోడిదే హవా. ఇలా చదువుకు బదులుగా ఇతరత్ర వ్యవహారాలపై దృష్టి సారించడంతో పరీక్షలు వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియక ఆ ఆన్సర్ షీట్లలో తనకు తోచిన కథలను రాసేవాడు. బీటెక్ సెకండ్ ఇయర్లో ఉండగా కెమిస్ట్రీకి సంబంధించిన యూనిట్ టెస్ట్ పరీక్షలో ఆన్సర్ షీట్లో ఓ కథను రాస్తే దాన్ని చదివిన లెక్చరర్ ఓ సలహా ఇచ్చాడు. బాగా ట్రై చేసావు ప్రదీప్, కానీ వీటిని రాయాల్సింది ఇక్కడ కాదు అంటూ అదే పేపర్పై ఆ లెక్చరర్ బదులిచ్చాడు. లెక్చరర్లే తన కథలు బాగున్నాయంటుంటారంటే వాటిని షార్ట్ ఫిల్మ్లాగా తీస్తే ఎలా ఉంటుందా అన్న ఆలోచన కలిగి తాను సొంతంగా రాసుకున్న కథలనే షార్ట్ ఫిల్ములుగా తీయటం మొదలుపెట్టాడు. 2014 సంవత్సరంలో వాట్సాప్ కాదల్ అనే షార్ట్ ఫిల్మ్ను తీశాడు. 2014 సంవత్సరం జూన్ నెల 27వ తారీఖున ఆ షార్ట్ ఫిల్మ్ను తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాడు. ఆ షార్ట్ ఫిల్మ్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే ఊపులో 2016 సంవత్సరంలో కాలేజ్ డైరీస్ అనే షార్ట్ ఫిల్మ్ను తీశాడు. 2017 సంవత్సరంలో హైవే కాదలి, 2018లో మొరాటు సింగిల్ అంటూ వరుసగా షార్ట్ ఫిల్మ్లను తీస్తూనే పోయాడు. ఈ షార్ట్ ఫిల్మ్ల కోసం pradeep ranganathan పెద్దగా ఖర్చు పెట్టిందేమీ లేదు కూడా. కథను సొంతంగా రాసుకుంటాడు, డైరెక్షన్ కూడా చేసుకుంటాడు, ఎడిటింగ్ పని కూడా తానే చూసుకుంటాడు. ఇలా మేజర్ వర్క్ అంతా కూడా తానే చూసుకుని ఇతరత్ర పనుల కోసం మాత్రం డబ్బులను ఖర్చు చేసేవాడు. దీనివల్ల అతి తక్కువ ఖర్చులోనే షార్ట్ ఫిల్మ్ పూర్తయ్యేది. ఇందులో నటించే నటీనటులు కూడా తన తోటి స్టూడెంట్సే కావడంతో, తన ఫ్రెండ్సే కావడంతో రెమ్యునరేషన్లు వంటివి కూడా ఉండేవి కావు. ఇప్పుడంటే షార్ట్ ఫిల్మ్లను పెద్దగా పట్టించుకోవడం లేదు, కానీ అప్పట్లో బెస్ట్ షార్ట్ ఫిల్మ్ అవార్డులంటూ పోటీలు కూడా ఉండేవి. ఆ పోటీల్లో pradeep ranganathan షార్ట్ ఫిల్మ్లు మంచి అటెన్షన్ను గ్రాబ్ చేసేవి. అవార్డులను కూడా దక్కించుకున్న దాఖలాలు ఉన్నాయి. వాస్తవానికి ఎవరికైనా సరే సినీ ఇండస్ట్రీలో దర్శకుడిగా ఛాన్సులు రావాలంటే చాలా కష్టపడాలి. ఎక్కే మెట్టు దిగే మెట్టు అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. కానీ కనీసం అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ఎవరి దగ్గర పనిచేయకుండా నేరుగా డైరెక్టర్ అయిన వ్యక్తి pradeep ranganathan. అందులోనూ చిన్నా చితక హీరోతో కాదు, జయం రవి వంటి స్టార్ హీరోతోనే మొదటి సినిమాను చేసే ఛాన్స్ రావడం కూడా అతడు కలలో కూడా ఊహించని పరిణామం. pradeep ranganathan తీసిన షార్ట్ ఫిల్మ్లను చూసిన వేల్స్ ఫిల్మ్స్ ఇంటర్నేషనల్ నిర్మాణ సంస్థ చైర్మన్ ఇస్రాయ్ కె గణేష్ గారు ప్రదీప్ రంగనాథన్ను పిలిపించారు. నీ దగ్గర కథలేమన్నా ఉంటే చెప్పు, దర్శకుడిగా ఛాన్స్ ఇస్తామంటూ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. దీంతో ఆనందంతో ఎగిరి గంతేసినంత పనిచేసిన pradeep ranganathan తన వద్ద ఉన్న 3-4 స్టోరీల కాన్సెప్టులను ఆయనకు చెప్పారు. వాటిల్లో కోమాలి అనే కథ ఆయనకు నచ్చడంతో ఆ ప్రాజెక్టుపైనే ముందుకు వెళ్దామన్నారు. ఈ సినిమాలో మొదటగా ప్రభుదేవాను హీరోగా అనుకున్నారు. అందుకు కారణం కూడా ఉందండోయ్. నిర్మాత గణేష్ గారు, ప్రభుదేవ గారు ఇద్దరూ కలిసే సినిమాలను నిర్మిస్తూ ఉండేవారు. ఓ రకంగా ఆ ప్రొడక్షన్ హౌస్లో సహ భాగస్వామి అన్నమాట. దీంతో ప్రభుదేవతోనే సినిమాను తీద్దామని అనుకున్నారు. కథ నచ్చిందిలే, కానీ నువ్వు దర్శకత్వం వహించగలవా లేదా అన్న డౌట్ అయితే నాకు ఉంది. ఒకే ఒక్క సీన్ మాత్రం ముందుగా తీద్దాం, అది నాకు నచ్చితే ఈ సినిమాకు నువ్వే దర్శకుడివి అంటూ ప్రదీప్ రంగనాథన్కు ప్రభుదేవ గారు ఓ కండిషన్ పెట్టారు. దీంతో మొదటగా ఓ సీన్ను తీసిన pradeep ranganathan దాని ఫైనల్ అవుట్పుట్ను ప్రభుదేవ గారికి చూపించారు. అది ఆయనకు నచ్చిందిలే, కానీ అదే టైంలో సల్మాన్ ఖాన్తో దబాంగ్ 3 సినిమాను తీయాల్సి వచ్చింది. ఆ ప్రాజెక్టు పనుల్లో బిజీగా ఉండటం వల్ల ఈ సినిమాలో చేయలేనని చెప్పాడు. అదే సమయంలో ఈ ప్రాజెక్టు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, మరో మంచి హీరోని తీసుకుని తప్పకుండా ఈ సినిమాను చేయాల్సిందేనంటూ నిర్మాత గణేష్కు ప్రభుదేవ గారు మరీ మరీ చెప్పారు. ఆ తర్వాత బాగా ఆలోచించిన ఆయనకు జయం రవి అలియాస్ రవి మోహన్ గారు గుర్తుకొచ్చారు. ఆయన వద్దకు కథను చెప్పేందుకు pradeep ranganathan వెళ్తే, మీ షార్ట్ ఫిల్మ్లను చూశాను, మీరు కథలను చెప్పే విధానం కూడా వెరైటీగా ఉంటుంది, మీరు ఈ కథను పూర్తిగా చెప్పొద్దు, జస్ట్ స్టోరీ లైన్ను చెప్పండి చాలు, నచ్చితే మనం ప్రొసీడ్ అవుదామంటూ రవి మోహన్ గారు చెప్పడంతో pradeep ranganathan అవాక్కయ్యారు. చిన్నప్పుడే ఓ యాక్సిడెంట్లో కోమాలోకి వెళ్ళిపోయిన హీరో 16 ఏళ్ల తర్వాత కోమాలోంచి బయటకు వచ్చాక ఏం జరిగిందన్నదే సినిమా కథ అంటూ కోమాలి కథను టూకీగా చెప్పడంతో రవిమోహన్ గారు ఓకే చెప్పారు. కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా మంచి విజయం సాధించింది. 2019 సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున రిలీజ్ అయిన ఈ సినిమా ద్వారా నిర్మాతలకు భారీగా లాభాలు కూడా వచ్చాయి. అయితే ఈ సినిమా విషయంలో కాస్త కాంట్రవర్సీ కూడా జరిగింది. ఆ విషయాన్ని కూడా చెప్పుకుని తీరాల్సిన అవసరం ఉంది. కోమాలి సినిమా ట్రైలర్లో రజనీకాంత్ గారిని అవమానించారంటూ ఆయన అభిమానులు ఈ సినిమాపై ఆగ్రహావేశాలను వెళ్ళగెక్కారు. ఈ సినిమా ట్రైలర్లో ఓ సీన్ ఉంటుంది. కోమాలోంచి అప్పుడే బయటకు వచ్చిన హీరో ఇది ఏ సంవత్సరం అని అడుగుతాడు. 2016 సంవత్సరం అని పక్కనే ఉన్న యోగిబాబు చెప్తుంటే అప్పుడే టీవీలో రజనీకాంత్ గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నానంటూ ఓ ప్రకటన చేస్తుంటారు. దాన్ని చూసిన హీరో, ఏ ఇది 1996 సంవత్సరం కదా, 2016 అంటావేంటంటూ షాక్ అవుతుంటాడు. ఈ ఒక్క సీన్ తమిళనాట రజనీకాంత్ అభిమానుల్లో తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. నేను రాజకీయాల్లోకి వస్తాను అంటూ రజనీకాంత్ గారు 1996 నుంచే చెప్తున్నారు, అదే మాటను ఇప్పటికీ చెప్తున్నారన్న అర్థాన్ని ఈ సీన్ ద్వారా సెటైరికల్గా చెప్పడంతో అది కాస్త వివాదానికి దారితీసింది. ఎందుకొచ్చిన ఇబ్బందులే అని నిర్మాతలు భావించి ఈ సీన్ను కట్ చేస్తున్నామని, రజనీకాంత్ గారిని అవమానించే ఉద్దేశం మాకు లేదని, సరదా కోసమే ఆ సీన్ను తీశామని దర్శకుడు ప్రదీప్ రంగనాథన్తో పాటుగా హీరో నిర్మాతలు చెప్పడంతో ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పడింది. comali సినిమా హిట్ అయిన తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న pradeep ranganathan 2022 సంవత్సరంలో లవ్ టుడే అనే పేరుతో ఓ కథను రాసుకుని అందులో హీరోగా తానే నటించాడు. దర్శకత్వం చేస్తున్నప్పుడే నీలో యాక్టర్ అయ్యే లక్షణాలు కూడా ఉన్నాయి, మంచి లవ్ స్టోరీని రాసుకుని అందులో నువ్వే హీరోగా నటిస్తే సక్సెస్ అవుతావంటూ హీరో రవిమోహన్ గారు చెప్పడంతో ఆ దిశగా రెండో సినిమాతోనే ప్రయత్నాన్ని స్టార్ట్ చేశాడు pradeep ranganathan. తాను మొట్టమొదటిగా తీసిన వాట్సాప్ కాదల్ షార్ట్ ఫిల్మ్ కథకు అడ్వాన్స్డ్ వెర్షన్గా ఈ కథను రాసుకున్నాడు pradeep ranganathan. అంతేకాదు, నన్ను కాదని నా ప్రేమకు బ్రేకప్ చెప్పిన నా మాజీ ప్రేయసికి ఈ కథను అంకితం ఇస్తున్నానంటూ pradeep ranganathan ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చాడు కూడా. నేను బీటెక్లో ఉండగా ఓ అమ్మాయిని ప్రేమించాను, ఆమె కూడా నన్ను ఎంతో ఇష్టపడింది. కానీ ఎందుకు వద్దనుకుందో ఏమో కానీ నా ప్రేమకు మధ్యలోనే ఫుల్ స్టాప్ పెట్టేసింది, బ్రేకప్ చెప్పేసింది, వేరే పెళ్లి కూడా చేసుకుంది. ఈ విషయంలో నేను ఆమెను తప్పు పట్టడం లేదు. షార్ట్ ఫిల్మ్లు, సినిమాలంటూ సాఫ్ట్వేర్ కెరీర్ను కాకుండా సినీ రంగంలోకి రావాలనుకోవడం అన్నది ఆమెకు నచ్చలేదనుకుంటా. అందుకే మధ్యలోనే నా నుంచి వెళ్ళిపోయిందేమో, లేక ఇంట్లో ఏదైనా సమస్య ఏమో, తన నిర్ణయానికి గౌరవం ఇవ్వాలని నేను ఆమెను ఇబ్బంది పెట్టలేదు. కొందరు తమ మాజీ ప్రేయసులపై రివెంజ్లను తీర్చుకుంటూ ఉంటుంటారు. నేను మాత్రం నా మాజీ ప్రేయసికి ఈ లవ్ టుడే సినిమాను అంకితం ఇస్తున్నాను అంటూ pradeep ranganathan ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు కూడా. ఈ లవ్ టుడే సినిమాలో 20% సీన్లో నా రియల్ లైఫ్లో జరిగిన కథలోంచి రాసుకున్నవేనంటూ అసలు నిజాలను కూడా చెప్పుకొచ్చాడు. ప్రేయసి బ్రేకప్ చెప్పడంతో తన రియల్ లైఫ్ లవ్ స్టోరీలో జరిగిన విషయాలతోనే లవ్ టుడే కథను రాసుకున్నాడన్నమాట. ఈ లవ్ టుడే సినిమా కోసం కేవలం 5 కోట్ల రూపాయల బడ్జెట్ను పెడితే ఏకంగా 100 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. హీరోగా నటించిన మొట్టమొదటి సినిమాయే సూపర్ సక్సెస్ అవడంతో వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. మొన్న మధ్యన వచ్చిన dragon సినిమా సూపర్ హిట్ అయింది కదా. ఈ హీరో నుంచే LIK అనే మరో సినిమా రాబోతుంది. లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది దాని పూర్తి పేరు. ఈ సినిమాకు దర్శకుడు ఎవరో తెలుసా? నయనతార భర్త విఘ్నేష్ శివన్ ఉన్నారు కదా, ఆయనే ఈ సినిమాకు దర్శకుడు. ఈ సినిమాలో హీరోయిన్గా కృతి శెట్టి నటిస్తుంది. ఎస్జే సూర్య గారు కూడా ఓ ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. టైం ట్రావెల్ లవ్ స్టోరీ నేపథ్యంలో ఈ సినిమా వస్తుంది. ఈ ఏడాదిలోనే ఈ సినిమా కూడా థియేటర్లలో సందడి చేయబోతుంది. ఓవైపు Dragon LIK అనే సినిమాలో నటిస్తూనే మరోవైపు తన లవ్ టుడే సినిమా హిందీ రీమేక్కు నిర్మాతగా కూడా మారాడు. ఫిబ్రవరి 7వ తారీఖున బాలీవుడ్లో రిలీజ్ అయిన ఈ సినిమా బాలీవుడ్లో మాత్రం పెద్దగా సక్సెస్ కాలేదు. ఆ విషయాన్ని పక్కన పెడితే లవ్ టుడే సినిమా 100 కోట్ల రూపాయల గ్రాస్ను సాధించింది కదా. ఇప్పుడు ఈ Dragon సినిమా కూడా అదే రేంజ్లో దూసుకెళ్తుంది. మొదటి 3 రోజుల్లోనే 50 కోట్ల రూపాయల గ్రాస్ను దక్కించుకుంది. శివరాత్రి పండుగ కూడా ఉండడంతో ఈ సినిమా కలెక్షన్లు ఇంకాస్త పెరిగే ఛాన్సులే ఉన్నాయి. మొత్తానికి ఫైనల్గా 100 కోట్ల గ్రాస్ మార్కును ఈ సినిమా కూడా చేరుకుంటుంది అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఈ pradeep ranganathan తెలుసుకున్న తెలివైన నిర్ణయం ఏంటంటే తాను హీరోగా నటించిన ప్రతి సినిమాను తెలుగులో కూడా డైరెక్ట్ రిలీజ్ చేస్తున్నాడు. తమిళ్లో హిట్ అయిన తర్వాత ఓ వారం రోజుల తర్వాత తెలుగులోకి డబ్ చేసి వదిలే వాళ్ళు ఉంటారు. కానీ ఈ pradeep ranganathan మాత్రం తమిళ్తో పాటు తెలుగులో కూడా ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకోవడానికి మొదటి సినిమా నుంచి తాపత్రయపడుతున్నారు. రానున్న రోజుల్లో తమిళ్లో ఇతగాడి మార్కెట్ ఎలా ఉంటుందో గ్యారంటీ చెప్పలేము. కానీ love today, dragon వంటి మంచి మంచి సబ్జెక్టులు ఇచ్చేంతకాలం తెలుగు వాళ్ళు మాత్రం ప్రదీప్ రంగనాథన్ను ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పవచ్చు. ఈ pradeep ranganathan ఇలాగే మంచి మంచి సినిమాలను తీయాలని, మరింత ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి pradeep ranganathan గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.